మావా నువ్వు జీవితంతో మోగా ఉండిపోయిన మనసారా కోరుకుంటున్నారా ఆ చెర్రి గడవల మాకు ఉపయోగలేదు కానీ ఈ వరి గడవల మాకు బీర్ దొరుకుతుంది కొంచెం ఓవర్ అవుతుంది అనిపిస్తుంది రా ఇప్పుడే కదా మొదలు పెట్టావు నేను మాట్లాడి బీర్ గురించి కాదు సంజు ని మరీ ఫూల్ గా ఫుల్ చేస్తామా అనిపిస్తుంది ఏంటి ఇది ఇంకా లేదురా నేను సీరియస్ గానే చెప్తున్నాను అయితే ఇప్పుడు ఏం చేద్దాం నేను సంజు నిజం చెప్పేద్దాం అనుకుంటున్నా నువ్వు ఎక్కడ కొట్టు కానీ మా బీర్మి మాత్రం కొట్టకు చూస్తుంటే మనిషి మీద కొట్టినట్టుందిరా అవునరా అవును నేను నేను సజ్జను ఇష్టపడతాను ఈ విషయం తనకు చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందని ఆలోచిస్తున్నాను ఏదేమైనా సరే తనకి రేపు నేను చెప్పేస్తాను అండి మీ ప్లేస్ లో నేనుంటే ఏ దీంతో బహుమ మీద వేసి నొక్కి చంపేసి ఉండేదాన్ని మీరు ఇంకా వాడి సపోర్ట్ చేయదు బ్రూట్ యూజర్స్లో వాట్ థింగ్స్ ఆఫింగ్స్ మీకో విషయం చెప్పాలి ఏంటండి కోపగించుకోకూడదు దేని గురించి

నువ్వు చేసిన దానికి శిక్ష ఏమిటో తెలుసా అన్నవ్యూ నువ్వు అలా చూడకు చెరి నేను వెళ్ళలేను నువ్వు వెళ్తే నేను ఉండలేనేమో ఓ కమ్ ఆన్ ఏం చెరి రెండేళ్లలో రిజల్ట్స్ వస్తాయి పాస్ అవుతాం నువ్వు నీ సర్టిఫికెట్స్ తీసుకుని హైదరాబాద్ వచ్చే అక్కడ ఏదైనా జాబ్ చూసుకుందాం మన పేరెంట్స్ కి మన లవ్ గురించి చెప్పేదాం తర్వాత అంత హ్యాపీ ఇట్స్ మ్యాటర్ ఆఫ్ 2 మంత్స్ చెరి ఏసం చెప్పు నేను లేకుండా ఉండగలవా ఏ దూరం మనుషుల్ని దగ్గర చేస్తుందంటారు ఈ దూరం మన పెళ్ళైన తర్వాత రాకూడదు టూ మంత్స్ తర్వాత మనం కలిసినప్పుడు ఆఖల కోసం ఎదురు చూస్తుంటే నువ్వేమో విడిపోవడం ఆలోచిస్తున్నా గిన్నీస్ బుక్ గిల్లి కజ్జాలతో మొదలైన మన ప్రేమ గిన్నీస్ బుక్ లో ఎక్కేంత గొప్పది కావాలని ఆశిస్తూ

అందులోను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావు ఇది గిన్నిస్ బుక్ లో ఎక్కించాల్సిన మ్యాట్రా కాదా అది టిప్పు నిన్నే అది టిప్పు ఎవరా అమ్మ ఏరా నా చెప్పకూడదా yes sir ఆసుమాను పేతారే గుచ్చే గుచ్చే అంగూర్ కే దానే కచ్చే కచ్చే అరే

చిన్నప్పుడు నీకేది కావాలన్నా ఏడ్చి కింద పడి మరీ సాధించుకునేవాడివి కొంచెం ఎదిగాక మీ అమ్మ చేత రికమెండేషన్ చేయించేవాడివి ఇప్పుడు ఏమైందిరా అసలు ఏది చెప్పడం మానేసావు అంత ఎదిగిపోయావా పిల్లలు ఎదిగాక తల్లిదండ్రులు దూరం అవుతుంటారు మనం అలా కాకూడదనే ఓ ఫ్రెండ్ లా పెంచు అందుకే ఫ్రెండ్ లా చెప్తున్నాను నా మాట వెళ్ళి నువ్వు ప్రేమించ మేమంతా ఒప్పుకోలేమని చెప్పు కావాలంటే వాడు ఇట్లా వాడుతూ నేను మాట్లాడతాను రా అమ్మాయిని చూడకుండానే ఆ అమ్మాయిని మేము చూడపోయినా పర్వాలేదురా కానీ నిన్ను మాత్రం ఇలా చూడలేమురా కొడుకువే కాదురా క్లోజ్ ఫ్రెండ్ కూడా ఇదిగో హైదరాబాద్ డికెట్ డబ్బు నీకోసమే అక్కడికి వెళ్ళాక నీకేం అవసరం వస్తుందో ఏమో కానీ ఈ డబ్బులు ఇచ్చినట్టు మీ నాన్నకు మటుకు చెప్పద్దు మళ్ళీ నీకు ఎక్కువ డబ్బులు ఇచ్చి పాడు చేస్తానంటారు

ఏంటే మొత్తం సతీశవా నువ్వు వెళ్ళిపోతే నాకు బోర్ కొడుతుందిరా నేను నీతో పాటు వచ్చేస్తాను ఇప్పుడు ముందు నేను అక్కడికి వెళ్ళాలా వాళ్ళ అమ్మా నాతో మాట్లాడాలా అమ్మాయిని ఇక్కడికి తీసుకురావాలా మరి నాకు నువ్వే కదా వదిన తొందరగా తీసుకొచ్చేమన్నావు సో రెండు మూడు రోజులు వదినతో పాటు వచ్చేస్తాను సరేనా ఐ మిస్ యు రా ఐ టు మిస్ యు మరి వెళ్ళరానా ఒక్క నిమిషం రా తీసుకో ఏ ఎందుకు అమ్మా నాన్న ఇచ్చారు

Oh, oh, beautiful. Eddie, like nature ante Yeah. Especially Andhra oh. nature ante chaala Look at those large green fields and the uh, cattle and uh, trees over there and those uh, beautiful mountains, very fabulous. Cigarette? Not only cigarette. Huh? We'll have something else with that. Huh? Yeah. Just a minute, huh? hey. My favorite drink from US. Oh.

ఏ ప్లాస్టిక్టి అట్మాస్ వైఎమ్